మేము వెనకాల ఏ దిక్కు లేకుండా ఉన్నామండి. నన్ను నా పుట్టింటి వాళ్ళు పెంచుతున్నారండి. మీకు కుటుంబాలు ఉన్నాయి కదండి, మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు కదా. న్యాయం చేయమని నేను పోరాటం చేస్తున్నాను. ఆ పోరాటానికి కొంతమంది సాయం చేస్తున్నారు. దాన్ని అడ్డుకోవాలని కొంతమంది ప్రయత్నిస్తున్నారు. నా దగ్గర అలాంటి ఆర్థిక పరిస్థితి చాలా దారుణం అండి. నేను పూట కూడికి ఆ పెన్షన్ మీద బతుకుతున్నాను. అధికారులు అందరూ నాకు న్యాయం చేస్తారని దీని మూలంగా తెలియపరుస్తున్నానండి. దీని మీద పవన్ కళ్యాణ్ గారు కూడా దృష్టించి నాకు న్యాయం చేస్తారని, నాకు నా బిడ్డకి న్యాయం చేస్తారని తెలియపరుస్తున్నానండి.
నాగలక్ష్మి మా భర్త భూమి వాళ్ళ మామగారు వెళ్తా వెళ్తా వీళ్ళకి రాసేసాడండి కాగితాల మీద. ఆయన సొంత మేనల్లుడండి. వాళ్ళ అక్క కూడా మా మేనకోళ్ళండి. ఆ పిల్ల కూడా మా మేనగారు గారు అమ్మాయి అండి.
మా నాన్నగారు ఉన్న కాడి నుంచి కూడా మా నాన్నగారు అట మా నాన్నగారు పండించేవారండి. మా నాన్నగారు కొంచెం తేడా అయిన తర్వాత మా తమ్ముడు పండించేవాడండి. మా తమ్ముడు పండించిన తర్వాత ఇప్పుడు మా తమ్ముడు కూడా ప్రమాదంలో చనిపోయాడండి. చనిపోయాక కూడా మేము పండిస్తున్నామండి.
కేవలం బాధితుల యొక్క గొంతు ఎన్ టైమ్స్ ద్వారా వినిపించాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తాను.
అది
నమస్తే, welcome to N times. నా పేరు నానాజీ. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామానికి చెందిన చందక నాగలక్ష్మి. అసలు ఆ స్థలం వాళ్ళకి ఎలా వచ్చింది, ఎవరి నుంచి సంక్రమించింది, ఎవరు కొనుక్కున్నారు, దాని హిస్టరీ మొత్తం తెలుసుకుంటే మనకి ఎందుకు చందక నాగలక్ష్మి పోరాడుతుంది అనేది మనకు అర్థమవుతుంది. దానికి సంబంధించింది లింక్ డాక్యుమెంట్స్తో సహా, వాళ్ళు సొసైటీలో తీసుకున్న అప్పుతో సహా మొత్తం టోటల్ అంతా కూడా ఇదిగో ఈ బండిల్ వీడియో అందరూ కూడా చూడండి. ఈ బండిల్ని నేను రెండు స్టెప్పుల్లో మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. ఇప్పుడు మనకి అక్కడ రెండు రకాల భూములు అనేవి ఉన్నాయి. పల్లం భూమి ఒకటి, మెరక భూమి ఒకటి. అయితే ఈ రెండు రకాల భూముల్లో కలిపి వాళ్ళు ల్యాండ్ కొనుక్కున్నారు. ల్యాండ్ కొనుక్కున్న తర్వాత అన్నదమ్ములు విడదీసుకున్నారు. అది ఎలా అంటే, ఇక్కడ మెరక భూమి వీళ్ళ క్రియా దస్తావేజు ఇది 11/2/1981లో చందుర్తి గ్రామానికి చెందిన తంగెళ్ళ నాగన్న గారి దగ్గర చందక నూకయ్య కుమారుడు వెంకట్రావు. ఈ వెంకట్రావు ఎవరైతే ఉన్నారో చందక నూకయ్య గారి కుమారుడు వెంకట్రావు, వాళ్ళ కుమారుడు సత్యనారాయణ, నూకరాజు, అంటే ముగ్గురు వాటా అన్నమాట ఇది. ఈ ముగ్గురు వాటా కలిపి జరాయితీ పట్టా నెంబర్ 67, సర్వే నెంబర్ 175లో తండ్రి ఇద్దరు కొడుకులు కలిపి కొనుక్కున్నది ఏంటంటే 175వ సర్వే నెంబర్లో 3 ఎకరాల 20 సెంట్లు. ఇది మెరక భూమి. మెరక భూమిలో 3 ఎకరాల 20 సెంట్లు కొనుక్కున్నారు. దానికి వాటాదారులు ముగ్గురు, కొడుకు ఇద్దరు కుమారులు. అలాగే పల్లం భూమిలో ఈ స్థిరాస్తి 11/1/1988వ సంవత్సరంలో చందుర్తి గ్రామానికి చెందిన చల్లా శంకరయ్య కుమారుడు చల్లా గణేష అనంత వెంకట సుబ్బారావు గారి దగ్గర చందక నూకయ్య కుమారుడు అంటే మళ్ళీ వెంకట్రావు గారు వాళ్ళ ముగ్గురు కుమారులు అంటే సత్యనారాయణ, నూకరాజు, చిన్నోకరాజు, వీళ్ళ అన్నదమ్ములు అనమాట. వీళ్ళ అన్నదమ్ములు తండ్రి కలిపి 4 వాటాలు అనమాట.
సర్వే నెంబరు 314/1లో ఎకరం 22 సెంట్లు, 311వ సర్వే నెంబర్లో ఎకరం 20 సెంట్లు, 312 సర్వే నెంబర్లో 33 సెంట్లు కొన్నారు. అంటే ఈ మొత్తం కలిపితే 2 ఎకరాల 75 సెంట్లు మొత్తం. ఈ టోటల్ మెరక భూమి వచ్చేసి 3 ఎకరాల 20 సెంట్లు, పల్లం భూమి వచ్చేసి 2 ఎకరాల 75 సెంట్లు. ఇది వీళ్ళ అన్నదమ్ములు, తండ్రి ప్లస్ అన్నదమ్ములు కలిపి కొనుక్కున్నదన్నమాట. ఇక ఎవరైతే వారసత్వం చూద్దాం. ఎవరైతే ఇప్పుడు సత్యనారాయణ ఉన్నారో, ఈ సత్యనారాయణ అనే వ్యక్తి చందక నాగలక్ష్మికి మాంగారు. ఈ సత్యనారాయణ అనే వ్యక్తి చందక నాగలక్ష్మికి ఎవరైతే పోరాడుతుందో భూమి కోసం, ఆమె మాంగారు సత్యనారాయణ గారు. అయితే ఈ సత్యనారాయణ గారు ఏం చేశారంటే దస్తావేజు నెంబరు 2712, 2712 ఆఫ్ 2008, అంటే 2008లో ఇలా ఎవరైతే వీళ్ళు మొత్తం కలిపి కొనుక్కున్నారో, అంటే అన్నదమ్ములు ప్లస్ తండ్రి కలిపి పల్లం భూమి మెరక భూమి కొనుక్కున్నారు. వీళ్ళందరూ కూడా సెటిల్మెంట్ ఎప్పుడు చేసుకున్నారంటే 2008లో చేసుకున్నారు. దానపట్టా సెటిల్మెంట్ దస్తావేజు నెంబరు ఇంకో 26/9/2008 SRO 408, అంటే ప్రత్తిపాడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో వీళ్ళు ఆ సెటిల్మెంట్ దస్తావేజ్ చేసుకున్నారు. మెరక భూమికి వచ్చేసరికి ఇంకో సత్యనారాయణ గారు ఈ మెరక భూమిలో 3 వాటాలకి అంటే 3 ఎకరాల 20 సెంట్లకి ఎకరం 6.5 సెంట్లు, ఇక్కడ ఎకరం 6.5 సెంట్లు. తర్వాత ఈ పల్లం భూమికి వచ్చేసరికి 2 ఎకరాల 75 సెంట్లకి దీంట్లో అంటే 314/1లో 30 సెంట్లున్నర, 311లో అంటే ఎకరం 20 సెంట్లకి 30 సెంట్లు, అలా 312 సర్వే నెంబర్లో ఉన్న 33 సెంట్లకి 8.25 సెంట్లు వచ్చింది. మెరక నుండి ఎకరం 6 సెంట్లున్నర, పల్లం భూమి నుండి 68 సెంట్లు ముప్పావు, మొత్తం భూమి ఎకరం 75 సెంట్లున్నర. తను సెటిల్మెంట్ చేసుకున్న తర్వాత 2008 తర్వాత వచ్చిన భూమి ఇది సత్యనారాయణకు వచ్చింది. ఈసారి సత్యనారాయణ నుంచి ఆయన ఎలా విడదీశారు, ఎలా సెటిల్మెంట్ చేశారు అనేది మళ్ళీ మనం చూద్దాం. ఇప్పుడు ప్రత్తిపాడు సబ్ రిజిస్టర్ నుంచి నకళ్ళు తీసుకున్నదనమాట. అప్పుడు రిజిస్టర్ అయింది కాబట్టి 1981లో రిజిస్టర్ అయిన డాక్యుమెంట్ని నకలు తీసుకోగా ఇది దాని నకలు. ఈ నకలు అప్పట్లో రాసిన వాళ్ళు పోలబత్తుల దస్తూరి పోలబత్తుల సత్యనారాయణ గారు. ఆ లైసెన్స్ నెంబర్ కూడా 329/63. ఇది అప్పుడు రిజిస్టర్ అయిన డాక్యుమెంట్. తర్వాత నెక్స్ట్ ఇది కూడా లింక్ డాక్యుమెంట్. ఇది ఎప్పుడంటే 1988, అప్పుడున్న పంచదార నాగేశ్వరరావు గారు లైసెన్స్ నెంబర్ 34/1982. అప్పుడు తీసుకున్న, అప్పుడు రాసిన వ్యక్తి ఈయన. అప్పుడు కూడా ఇది కూడా గొలుసుకట్టు రైటింగ్, అంటే చదవడానికి కూడా చాలా టైం పడుతుంది. ఇది దీని మీద కొంచెం అవగాహన ఉంటే చదువుతారు. ఇది కూడా లింక్ డాక్యుమెంట్. ఇదిగో ఇలా వెనకాల స్టాంప్లో కరెక్ట్గా ప్రత్తిపాడు సబ్ రిజిస్టర్ నుంచి నకలు తీసుకున్న ప్రూఫ్ అనమాట ఇది. ఈ రెండు కూడా. నెక్స్ట్ ఇదేంటంటే 2008లో చందక సత్యనారాయణ గారు సెటిల్మెంట్. ఇది ప్రత్తిపాడు సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి తీసుకున్నదన్నమాట. ఇదంతా కూడా అంటే మనం ఇక్కడి నుంచి దీని ప్రూఫ్, దీని ప్రూఫ్, దీని ప్రూఫ్ ఇక్కడ వరకు వచ్చింది. అంటే ఎకరం 75 సెంట్లన్నర వరకు కూడా ఈ ప్రూఫ్లతో సహా ఇక్కడ వరకు ఉన్నది. ఈసారి సత్యనారాయణ నుంచి నాగలక్ష్మి గారికి ఎలా వచ్చిందనేది మరొకసారి చూద్దాం. మీరు అందరూ కూడా చూస్తూనే ఉండండి. చందక సత్యనారాయణకి ఎకరం 75 సెంట్లన్నర వస్తే సత్యనారాయణ భార్య అచ్చియమ్మ అలియాస్ బుజ్జమ్మ, అంటే ఇప్పుడు బుజ్జమ్మ అని కూడా అంటారు. వీళ్ళ సంతానం ముగ్గురు. ఫస్ట్ త్రిమూర్తులు. త్రిమూర్తులు అంటే ఆవిడ ఫిమేల్ లేడీయే. తర్వాత శ్రీనమ్మ, శ్రీనమ్మ తర్వాత మూడో సంతానం రామకృష్ణ. చందక సత్యనారాయణ అచ్చియమ్మకి ముగ్గురు సంతానం. ముగ్గురులో ఫస్ట్ త్రిమూర్తులు. త్రిమూర్తులు అంటే మహిళ ఫస్ట్, ఆ తర్వాత శ్రీనమ్మ, శ్రీనమ్మ తర్వాత రామకృష్ణ. అంటే ఇద్దరు అక్కల తర్వాత ఒక తమ్ముడు. ఇది వీళ్ళ యొక్క సంతానం. ఇతనికి వచ్చింది ఎకరం 75 సెంట్లు మొత్తం ల్యాండ్. ఇప్పుడు త్రిమూర్తులు గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ముగ్గురికి కూడా ఈ ల్యాండ్ పంచాలి కాబట్టి ఈయన ఏం చేశాడంటే ఫస్ట్ మెరక భూమిలో ఉన్న సెంట్లని తనకే దానపట్ట రాశారు. రామకృష్ణ భార్య, రామకృష్ణ భార్య అయిందనమాట నాగలక్ష్మి. అంటే సత్యనారాయణకి మనవరాలు, అదేవిధంగా ఇక్కడ కోళ్ళ కూడా ఈ నాగలక్ష్మి. ఇప్పుడు ఈ ఏదైతే ఈ ల్యాండ్ ఉన్నదో వీళ్ళ నాన్నగారు అంటే అప్పట్లో వీళ్ళ చెప్పిన మాట, ఎన్ టైమ్స్ చెప్పిన మాట కాదు, ఎవరైతే త్రిమూర్తులు గారు ఉన్నారో వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఇప్పుడు నీకు కొంత ఇచ్చి శ్రీరామకి ఎలాగైతే ఇచ్చామో అలాగ మళ్ళీ నీకు కొంత ల్యాండ్ ఇచ్చి ఆ ల్యాండ్ మళ్ళీ నీ కూతురు మీద పెట్టుకుంటే సర్వీస్ ఛార్జెస్, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఎక్కువైపోతాయి కాబట్టి అదే రకంగా నా కొడుక్కి ఎవరైతే ఉన్నారో నా కొడుక్కే కాబట్టి నేను డైరెక్ట్గా మా అబ్బాయికి నేను రిజిస్ట్రేషన్ చేస్తాను, ఎలాగే మీ అమ్మాయి కూడా అక్కడికి వెళ్తుందన్న ఉద్దేశం మీద వాళ్ళు చెప్పిన మాటలు బట్టి తండ్రి గారు కొడుక్కి 2008లో మొత్తం దానపట్ట కింద రాశారు. ఆ రాసేసిన డాక్యుమెంట్స్ మీకు ఒరిజినల్ కావాలంటే వాళ్ళ దగ్గర ఉన్నాయి, నకలు కావాలంటే ప్రతిభ రిజిస్టర్ ఆఫీసులో ఉన్నాయి. ఇది రామకృష్ణ గారి దగ్గరికి వచ్చిన హిస్టరీ. ఎకరం 50 సెంట్లు పావు, ఇది టోటల్గా వాళ్ళ నాన్నగారు రాసి ఇచ్చింది దానపట్ట అనమాట. ఇక్కడతోటి రామకృష్ణ గారికి పూర్తి రైట్స్ వచ్చాయి. 2008 నుంచి దగ్గర దగ్గరగా 2015 వరకు పంట మొత్తం పంట పండించుకోను మొత్తం అంతా కూడా ఆయన ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమయంలో కూడా లోన్ కూడా తీసుకున్నారు వాళ్ళు, బ్యాంకులో అక్కడ ఉన్న సొసైటీలో లోన్ కూడా తీసుకున్నారు. ఇక్కడ ఈ 2015 అనేది చందక నాగలక్ష్మికి ఒక చీకటి సంవత్సరం. దాని వివరాలు కూడా ఇది అయిన తర్వాత నేను చెప్తాను. 14/12/2015 ఈ తేదీన చందక రామకృష్ణ మృతి. ఆయన 14/12/2015న కరెంట్ షాక్ కొట్టి స్వగ్రామం చందుర్తిలోనే చనిపోయారు. చనిపోయిన తర్వాత నుంచి అంటే 2015లో భర్త చనిపోయిన తర్వాత నుంచి భర్త పేరు మీద ఉన్న ఎకరం 50 సెంట్లు పావు మొత్తం అంతా కూడా వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నారు. అంటే వాళ్ళ అత్తగారు ఎవరంటే వాళ్ళ సొంత అక్కే కాబట్టి కూతుర్ని, అలాగనే మనవరాలు ఉన్నారు, మనవరాలు ఆవిడ ఆ ఫ్యామిలీ పంట ఉన్నదో దాన్ని పండించుకుంటూ తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. డెత్ సర్టిఫికేట్ రెవెన్యూ వారు ఇచ్చిన FMC, తనకున్న రేషన్ కార్డు వగేరా వగేరా వాళ్ళకున్న ప్రూఫ్స్. 81 సెంట్లు ఆన్లైన్లోకి ఎక్కింది. ఒక 68 సెంట్ల వరకు కూడా పల్లం భూమి ఆన్లైన్లోకి ఎక్కలేదు. అయితే వీళ్ళు చనిపోయిన తర్వాత 9 సంవత్సరాల నుంచి దగ్గర దగ్గరగా వాళ్ళు రెవెన్యూ వారు కూడా సరివారు కూడా తిరుగుతూనే ఉన్నారు. నా భూమిని ఆన్లైన్ ఎక్కించండి, ఆన్లైన్ ఎక్కించండి అని చెప్పేసి తిరుగుతూ నుంచి చనిపోయిన తర్వాత ఆ పట్ట ఈవిడికి వచ్చింది, పాస్బుక్ కూడా వచ్చింది, గవర్నమెంట్ ఇచ్చిన పాస్బుక్ కూడా వచ్చింది. దీంట్లో పోరాడగా పోరాడగా ఈవిడ మొత్తానికి ఇదిగో 81 సెంట్లున్నర మొత్తం ఈ 3140 ఖాతా నెంబరు పాస్బుక్ ఒకటే సంపాదించుకున్నారు. అయితే ఆవిడ ఇంకొకటి ఏంటంటే పల్లం భూమి ఒకటి ఉండిపోయింది. పల్లం భూమిలో 68 సెంట్ల వరకు ఉండిపోయి అవి ఏంటంటే ఈ 9 సంవత్సరాల నుంచి కూడా దాన్ని ఆన్లైన్ చేసుకోవాలని తిరుగుతున్నారు వాళ్ళు. ఈ ఆన్లైన్ చేసుకోవాలని వాళ్ళు తిరుగుతున్నారు. తీరా ఇది చూస్తే ఈ ఉన్నది కూడా మొత్తానికి ఆన్లైన్లో లేకుండా పోయింది. ఈ రీసర్వేలో లాస్ట్ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో చేసిన రీసర్వేలో అక్కడ కొంతమంది చేసిన అధికారులు కానీ సర్వే అధికారులు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఫైనల్గా చందక రామకృష్ణ దగ్గరికి వచ్చింది ల్యాండ్. చందక రామకృష్ణ దగ్గరికి వచ్చిన తర్వాత చందక రామకృష్ణ 14/12/2015 రోజుని కరెంట్ షాక్తో చనిపోయారు. చనిపోయిన తర్వాత భార్య చందక నాగలక్ష్మికి తన వారసత్వంగా భార్యకి సంక్రమించింది. అయితే ఆ తర్వాత ఈవిడ నాగలక్ష్మి ఆల్రెడీ 81 సెంట్లన్నర ఆన్లైన్ చేయించుకోవడం జరిగింది. తర్వాత పల్లం భూమి కూడా ఆన్లైన్ చేసుకోవడానికి ఆవిడ ఆల్రెడీ ఎంఆర్ఓ ఆఫీస్కి తిరుగుతూ ఉంది. ఈ టైంలోనే గవర్నమెంట్ మారింది. ఈ వైసీపీ గవర్నమెంట్లో రీసర్వే చేసే దాంట్లో భాగంగా ఏదైతే ఆన్లైన్లో 81 సెంట్లన్నర ఉన్నదో ఇది కూడా పోయింది. ఇప్పటి వరకు కూడా ఆవిడ ఆల్రెడీ 81 సెంట్లు సేఫ్ సైడ్లో ఉన్నది అని చెప్పేసి దీని మీద ఆల్రెడీ లోన్ కూడా తీసుకోవడం జరిగింది. చందక నాగలక్ష్మి చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకులో లోన్ కూడా తీసుకోవడం జరిగింది. ఆన్లైన్లో పాస్బుక్ ఉన్నది. ఇది ఇలా జరుగుతుండగానే అప్పుడున్న సర్వేర్ ఎవరో కానీ తెలియదు, కానీ ఆ సర్వేర్ చేసిన ఈ మహత్తరమైన కార్యక్రమానికి టోటల్గా 81 సెంట్లన్నర ఆవిడ కోల్పోవాల్సి వచ్చింది. అసలు టోటల్ ఎపిసోడ్లో ఈ చందక నాగలక్ష్మి భూమి మొత్తం అంత ఎపిసోడ్లో ఈ కీలకమైన వ్యక్తి ఎవరంటే రీసర్వేలో చేసిన సర్వేయర్. అసలు యాక్చువల్గా ఆ సర్వేయర్ చేసిన తప్పిదానికి టోటల్ 9 సంవత్సరాలు ఈవిడ సమయం కోల్పోవాల్సి వచ్చింది, తన ప్రయాస కోల్పోవాల్సి వచ్చింది, తన భూమిని కోల్పోవాల్సి వచ్చింది. ఇలా పోలీస్ స్టేషన్లో తిరగవలసిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ సమయానికి కూడా ఆవిడకి ఆన్లైన్లో ఉన్న దాన్ని వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేశారంటే ఏ ప్రాతిపదిక మీద రిజిస్ట్రేషన్ చేశారు, వాళ్ళ దగ్గర ఏ ప్రూఫ్లు తీసుకుని రిజిస్ట్రేషన్ చేశారు, వీళ్ళ దగ్గర ఏ ప్రూఫ్లు లేవు అనేది కలెక్టర్ గారు ఒక కమిటీ వేసి ఖచ్చితంగా ఇంటెన్షనల్గా ఎవరైనా అధికారులు దీనికి పాల్పడి ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద. ఎందుకంటే భర్త పోయాడు, భార్య ఉన్నది, ఒక చంటి పిల్లని వేసి తిరుగుతుంది, వాళ్ళ తల్లమ్మ ఒక పెద్ద ఆవిడ, వాళ్ళ పోలీస్ స్టేషన్లో అంట, ఎంఆర్ఓ ఆఫీసులు అంట, కలెక్టర్ ఆఫీసులు అంట, ఎన్నిసార్లు తిరుగుతారండి? 9 సంవత్సరాలు తిరుగుతారు. అసలు అవి తిరగడానికి కారణం ఎవరు అనేది ఖచ్చితంగా కలెక్టర్ గారు ఎంక్వైరీ చేయాలని ఎంత టైమ్స్ కోరుతుంది. ఎంక్వైరీ చేసి ఆ టైంలో ఇంటెన్షనల్గా ఎవరైతే తప్పు చేశారో అధికారులు వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళ దగ్గర యాక్షన్ తీసుకుంటేనే అసలు దీనికి న్యాయం జరిగినట్టు, అసలు ఈ సమస్యకి న్యాయం చేసినట్టు అవుతుంది. ఇప్పుడు ఎవరైతే అదర్ పార్టీ ఉన్నారో, వీళ్ళ చిన్నాన్నగారి పిల్లలు ఉన్నారో వాళ్ళది తప్పని మనం ఏం చెప్తలేదు. ఒకవేళ వాళ్ళది కరెక్ట్ ఉండొచ్చు, ఒకవేళ వాళ్ళది కరెక్ట్ ఉంటే వాళ్ళది, వీళ్ళది కరెక్ట్ ఉంటే వీళ్ళది తేల్చవలసింది ఖచ్చితంగా అధికారులే. ఈ అధికారులు తేల్చి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది మళ్ళీ సర్వే అంటున్నారు, ఎవరైతే అప్పట్లో సర్వే చేశారో వాళ్ళే మళ్ళీ ఆ ప్లేస్కి పిలుస్తున్నారు. ఒక పని కప్పు పుచ్చుకోవడం కోసం ఎందుకు రాంగ్ అని చెప్తారు? వేరే వేరే ఆల్టర్నేట్ వేరే వాళ్ళు పంపించాలి. లేదంటే అధికారులు, జిల్లా అధికారులు సమక్షంలో వేరే వాళ్ళని ఎవరినైనా తీసుకెళ్ళి కొలిపించి దాన్ని సెటరేట్ చేయాలి. అక్కడికి వెళ్తే ఇక్కడేమో ఆడళ్ళు వాళ్ళమ్మ కర్రలు వేసుకొస్తున్నారని చెప్పేసి వాళ్ళు భయపడుతున్నారు. అక్కడ ఒక యుద్ధ వాతావరణం జరిగింది. ఈ సివిల్ మ్యాటర్ కాస్త క్రిమినల్గా మ్యాటర్గా మారింది. వాళ్ళు మళ్ళీ పోలీస్ స్టేషన్ ఆశ్రయించారు. గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ ఆశ్రయించి మా మీద సంపన్నకు వస్తున్నారండి, ఇలా కర్రలు వేసుకొస్తున్నారంటే ఈ ఎంత దారుణమైన పరిస్థితి. అధికారులు చేసిన దానికి కుటుంబాల్లో కొట్లాట జరుగుతాయి, కుటుంబాల్లో దెబ్బలాటలు జరుగుతాయి. ఎవరు ప్రాణం పోతే ఏం చేస్తారు? అసలు అక్కడ చేస్తున్న అధికారి ఏంటి? గ్రామంలో ఉన్న సర్వేరుతో సహా, అక్కడ మండల సర్వేరుతో సహా అందరూ కూడా దీన్ని పరిష్కరించి, ఇది కలెక్టర్ గారు ఖచ్చితంగా దీని మీద ఒక కమిటీ వేసి, ఆ కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళ స్థలాన్ని కొలిపించి, ఎవరు తప్పు చేశారన్న దాన్ని ఇంటెన్షనల్గా ఒకవేళ అప్పుడు కానీ అధికారి తప్పు చేసి ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని, వీళ్ళకి ఎలాంటి గొడవలు లేకుండా, రేపు పొద్దున్న కుటుంబంలో ఎలాంటి గొడవలు లేకుండా, అటు పార్టీ వాళ్ళు కానీ ఇటు పార్టీ వాళ్ళు కానీ, ఇలా అన్నదమ్ముల పిల్లలు అందరూ కూడా ఒకటే ఫ్యామిలీ. వీళ్ళు కొట్టుసేస్తున్నారు కదా ఇది. వీళ్ళు అక్కడి నుంచి ఎక్కడి నుంచో ఈవిడ తల్లి దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఊళ్ళో ఉండలేక ఈవిడ భయపడి ఒంటరిగా ఒక పిల్లని వేసుకుని ఉండలేక తల్లి దగ్గరికి వెళ్ళిపోయింది. శంఖవరం మండలం కొంతంగి ఎక్కడ ఉన్నది ఆ గ్రామం, ఆ గ్రామంకి వెళ్ళిపోయి తల్లి దగ్గర ఉంటున్నారు వీళ్ళు. ఎందుకంటే ఊళ్ళో ఎక్కడ ఉండగలరు ఈ గొడవల మధ్య? అలాంటి పరిస్థితుల్లో నెలకొచ్చే పెన్షన్, ఆ పెన్షన్ డబ్బులు తింటూ ఆ కుటుంబాన్ని పోషించుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ వాళ్ళు ఉంటున్నారు. అసలు చందక నాగలక్ష్మి యొక్క డిమాండ్ ఏంటంటే, లేదంటే వాళ్ళు కోరేది ఏంటంటే, ప్రధానంగా ఏదైతే ఈ మెరక భూమి ఉన్నదో, ఈ మెరక భూమిలో ఉన్న 81 సెంట్లు ఉన్నారా మొత్తం అంతా కూడా సర్వే చేసి అప్పగించాలి. ఎందుకంటే ఆన్లైన్లో నుంచి పోయింది, ఆ తర్వాత వేరే వాళ్ళు ఆ భూమి మీదకి వచ్చారు. ఇప్పుడు వీడు డిమాండ్ చేసేదంటే నా భూమి నాకు అప్పగించాలి అని చెప్పేసి, ఏదైతే 81 సెంట్లున్నర ఉన్నదో 81 సెంట్లున్నర కూడా సర్వే చేయించి సరిహద్దులతో సహా వాళ్ళకి అప్పగించాలి. అదేవిధంగా దాన్ని ఆన్లైన్ చేయాలి, అదొకటి. తర్వాత పల్లం భూమి ఏదైతే 68 సెంట్లున్నర ఉన్నదో ఈ 68 సెంట్లున్నర కూడా ఆన్లైన్ చేయాలి. అది కానీ చేస్తే కనుక వీళ్ళకి ఏదైతే ఈ ఎవరో ఈ చందక రామకృష్ణ గారు ఉన్నారో ఆ రామకృష్ణ గారి దగ్గర నుంచి ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ భార్యకు వచ్చిన హక్కు అనమాట ఇదంతా కూడా. ఇది ఎకరం, ఎకరన్నర, ఈ ఎకరన్నరకి కూడా ఈ విధంగా వీళ్ళు పోరాడుతున్నారు. ఎన్ టైమ్స్ ఈ కథనాన్ని ఆన్లైన్లో పెడుతుంది. ఆన్లైన్లో పెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దాని నుంచి బ్లాక్ చేయడం కానీ ప్రైవేట్లో పెట్టడం కానీ ఖచ్చితంగా జరగదు. ఎందుకంటే ఇది ప్రజలకి ఉపయోగపడే వీడియో, ఒక బాధితురాలకి అండగా ఉండవలసిన వీడియో. ఇలాంటి వీడియోలో మనం ప్రజలు తట్టుకునో లేదంటే ఎవరో రికమెండ్ చేశారనో దీని నుంచి మనం ప్రైవేట్లో పెట్టడం అనేది జరగనే జరగదు. ఎందుకంటే ఆవిడకి న్యాయం జరిగితే మనకు చాలా హ్యాపీ అన్న ఉద్దేశం ఒకటే. మనం సహాయం చేయకపోయినా పర్వాలేదు, ఒక ఆపదలు ఉన్న వాళ్ళకి ఒక వీడియో రూపంలో సహాయం చేస్తే చాలు. మనం డబ్బు రూపంగా సహాయం చేయలేం, కానీ ఒక వీడియో రూపంలో వాళ్ళు మాట్లాడే గొంతు మన ఛానల్ ద్వారా అధికారులకు కనబడితే చాలు.